ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భగవద్భక్తులందరికీ ఈ గీతా జీవన విధానం సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో మనము భగవద్గీత అనేది కేవలము ఒక ధార్మిక గ్రంథం మాత్రమే కాదు, అది ఏ విధంగా మన దైనందిన జీవితంలో కూడా చాలా చాలా రెలవెంట్ అని చూసాము. ముఖ్యంగా భగవద్గీతని మనము మూడు విధాలుగా పోల్చాము. మొదటిది ఒక మాన్యువల్, చే పుస్తకం కింద, రెండవది ఒక జీపీఎస్ గూగుల్ మ్యాప్స్ కింద, మూడవది ఒక లా బుక్, ఒక కాన్స్టిట్యూషన్, ఒక రాజ్యాంగం కింద మనం పోల్చడం జరిగింది. అది మనకి సరైన దిశానిర్దేశం చేస్తుంది. అండ్ ఈవెన్ now ఈ రోజు కూడా ఐదు వేల సంవత్సరాల కింద అర్జునుడికి చెప్పినప్పుడు ఎంత అది రెలవెంట్, ఈ రోజు కూడా అంతే మన జీవితాల్లో రెలవెంట్ అనే విషయాన్ని మనం చూసుకున్నాం అనమాట. రైట్. సో భగవద్గీత మనందరికీ తెలిసిందే. కృష్ణుడు అర్జునుడికి యుద్ధంలో కురుక్షేత్ర రణరంగంలో ఉపదేశం చేశారు. మన జీవితం కూడా చూసినట్లయినా సరే అది కూడా ఒక రకమైన రణరంగమే. సో అర్జునుడు ఆ గీతోపదేశం ద్వారా ఆ రణరంగంలో తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించగలిగినట్టుగానే మనం కూడా ఈ యొక్క లోకం అనే రణరంగంలో ఉన్నప్పుడు ఈ గీతోపదేశం ద్వారా మనం కూడా మన బాధ్యతల్ని సక్రమంగా చేయగలుగుతాం. భగవద్గీత వాస్తవంగా మహాభారతంలో మనము భాగము. సో మహాభారతంలో పద్దెనిమిది పర్వాలలో ఆరవ పర్వము భీష్మ పర్వం. సో ఆ భీష్మ పర్వంలో ఇరవై మూడు నుంచి నలభై అధ్యాయం, ఈ పద్దెనిమిది అధ్యాయాల్లో అక్కడ భగవద్గీత చెప్పడం జరుగుతుంది అనమాట. సో భీష్మ పర్వం అంటే కురుక్షేత్ర రణరంగం మధ్యలో, కురుక్షేత్ర రణరంగంలో స్టార్ట్ అవుతుంది. అక్కడ రణరంగం ప్రారంభంలో అర్జునుడు అర్జునుడు యుద్ధానికి సన్నద్ధమవుతాడు. మొత్తం రెండు కౌరవులు పాండవులు అసెంబుల్ అవుతారు. అండ్ అర్జునుడు అడుగుతారనమాట, నన్ను దయచేసి తీసుకెళ్ళండి, నా యొక్క శత్రు సైన్యాన్ని చూడాలనుకుంటున్నాను, ఎవరు నా చేతిలో చావాలనుకుంటున్నారు, ఎవరు నా యొక్క అస్త్రాలని ముద్దాడాలనుకుంటున్నారు, కాబట్టి నన్ను తీసుకెళ్ళండి, నేను చూడాలనుకుంటున్నాను, ఎవరా మూర్ఖులు నాతో పోటీ పడాలనుకుంటున్నారు అని చెప్పి కృష్ణుడు డైరెక్ట్గా తీసుకెళ్ళి మొత్తం kurukshetram లక్షల మంది సైన్యంలో తీసుకెళ్ళి డైరెక్ట్గా తనకి ఎవరైతే అర్జునుడికి అత్యంత అటాచ్డ్గా ఉంటారో భీష్ముడు, ద్రోణుడు, బంధువులు, వాళ్ళ ముందు నిలబెట్టేసరికి అర్జునుడికి ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఆ యొక్క రక్త సంబంధాలు అన్నీ గుర్తుకొస్తాయి, తన యొక్క బంధుత్వాలు, బాంధవ్యాలు, హృదయం దౌర్బల్యం అయిపోతుంది. అప్పుడు అర్జునుడు తన యొక్క ధర్మాన్ని విస్మరిస్తాడు, నేను యుద్ధం చేయలేనని చెప్తారు కృష్ణుడికి. సో ఆ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. సో అది మహాభారతంలో భీష్మ పర్వం ఆరవ పర్వం, అది ఇరవై మూడు నుంచి నలభై అధ్యాయాలు, పద్దెనిమిది అధ్యాయాల పాటు చెప్పడం జరుగుతుంది. సో మహాభారతం అనేది ఇతిహాస, రామాయణ మహాభారతాలు అనేవి ఇతిహాసాల కింద వస్తాయి. మన శాస్త్రాల్లో నాలుగు వేదాలు ఉంటాయి, తర్వాత పద్దెనిమిది పురాణాలు ఉంటాయి, వాటిని అష్టాదశ పురాణాలు అంటారు. తర్వాత హండ్రెడ్ ఉపనిషత్తులు, తర్వాత ఇతిహాసాల్లో ముఖ్యంగా రామాయణ మహాభారతం. సో మహాభారతం ఇతిహాసం అయినప్పుడు మహాభారతంలో ఉన్న భగవద్గీతను కూడా మరి ఇతిహాసం అని అనాలి. కానీ మనం గమనించినట్లయితే మన యొక్క ఆచార్యులు అందరూ కూడా భగవద్గీతని ఇతిహాసం అని పేర్కోలేదండి. భగవద్గీతని గీతోపనిషద్ అంటారనమాట. అంటే గీతోపనిషద్ అంటారంటే దాన్ని ఒక ఉపనిషత్తు కింద భగవద్గీతని పేర్కొన్నారనమాట. సో ఎందుకు అలా అన్నారు భగవద్గీతని ఉపనిషత్తు అని ఎందుకు అన్నారంటే, వాస్తవంగా ఉపనిషత్తులు అనేవి బ్రహ్మజ్ఞానాన్ని మనకు బోధిస్తాయి, ఆత్మతత్వాన్ని బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాయి. సో భగవద్గీత మహాభారతం అనేది ఇతిహాసం అంటే it is a history, అంటే చరిత్ర. సో అది చరిత్ర స్టోరీ అయినా సరే అందులో ఈ ఎస్పెషల్గా ఈ పద్దెనిమిది అధ్యాయాలు, భీష్మ పర్వంలోని పద్దెనిమిది అధ్యాయాలు సంపూర్ణంగా యాక్చువల్గా ఒక బ్రహ్మజ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని బోధిస్తుంది. కాబట్టి అది ఉపనిషత్తులు ఏదైతే మనకు బోధిస్తున్నాయో అది ఆ స్థాయి జ్ఞానాన్ని, అంతగానే ఎక్కువ స్థాయి జ్ఞానాన్ని భగవద్గీత బోధిస్తుంది. అందుకనే భగవద్గీతని ఆచార్యులందరూ ప్రేమగా గీతోపనిషత్తు అని బోధిస్తారనమాట. అండ్ భగవద్గీత అనేది ఎంత ముఖ్యమైనదంటే, మనం మీరు గమనిస్తే టిపికల్గా మనము ఏ శాస్త్రానికి మనము జయంతి జరుపుకోము, కానీ భగవద్గీతకి గీతా జయంతి అని జరుపుకుంటాం అనమాట. ముక్కోటి ఏకాదశి రోజు నాడు గీతా జయంతి ఉత్సవాలని మొత్తం విశ్వవ్యాప్తంగా అన్ని మందిరాలు జరుపుకున్నారు, గీతా పారాయణం కూడా చేశారనమాట. భగవద్గీత ఏకమాత్రం అంటే ఏకైక గ్రంథం, దానికి మనము జయంతి అని ఉత్సవాలు జరుపుకుంటాం. ఎంత ముఖ్యమైనదో మనము చూడొచ్చు. సో ఈ భగవద్గీత కీర్తిస్తూ చాలా వేరే గ్రంథాల్లో కూడా భగవద్గీతను కీర్తన జరిగింది. పద్మ పురాణంలో కూడా భగవద్గీతను కీర్తిస్తారు, పరమశివుడు పార్వతితో చెప్తారనమాట. దాన్ని గీతా మహాత్మ్య అంటారు. అంతేకాకుండా ఆది శంకరాచార్యుల వారు కూడా భగవద్గీతను కీర్తిస్తూ ఆ గీతా మహాత్మ్య ఏడు శ్లోకాలు రాస్తారనమాట. ఇలాగ ఇంకా చాలా చాలా ఆచార్యులు కూడా భగవద్గీతను కీర్తిస్తూ చాలా చాలా రచన చేశారు. సో ముఖ్యంగా మనం ఇప్పుడు గీతా మహాత్మ్యం నుంచి ఒక రెండు మూడు శ్లోకాలు చర్చించుకుందాం. భగవద్గీత అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్, మన ఆచార్యులు ఏం చెప్పారు, మన శాస్త్రాలు ఏంటి, వేరే శాస్త్రాలు కూడా భగవద్గీతను కీర్తిస్తూ వ్యాస మహర్షి ఏం రాశారు, అవన్నీ మనం చూద్దాము. సో గీతా మహాత్మ్యంలో ఒక శ్లోకం వస్తుంది. సర్వ ఉపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధ గోపామృతం మహాత్ అని చెప్పి. సో ఏమనొస్తుందంటే సర్వ ఉపనిషదో గావో అని చెప్పి, అంటే ఇది ఒక అనాలజీ, అంటే ఒక రకమైన అలంకారం, ఉపమాన ఉపమేయ అలంకారాలు అంటాం కదా, అనాలాజికల్గా చెప్పారు. ఏమన్నారంటే సర్వ ఉపనిషదో గావో అంటే సమస్త ఉపనిషత్తులు అనేవి గోమాతతో పోల్చినట్లయితే సమస్త ఉపనిషత్తుల్ని గోమాతతో పోల్చారు. అండ్ ఇక్కడ కృష్ణుడి దేంతో పోల్చారు? గోపాలకుడితో పోల్చారనమాట. అంటే ఆవుని పాలు పిండే వ్యక్తితో పోల్చారు. తర్వాత పార్థో వత్స సుధీర్భోక్త అంటే అర్జునుడిని దేంతో పోల్చారంటే ఒక దూడతో పోల్చారనమాట. అర్జునుడిని మరియు వివిధ ఆచార్యులు భక్తులందరినీ ఒక దూడతో పోలుస్తారు. అండ్ ఆ యొక్క ఆవు యొక్క మెయిన్ సారం ఏమిటంటే పాలు. సో ఆ పాలను దేంతో పోల్చారంటే భగవద్గీతతో పోల్చారనమాట ఈ శ్లోకంలో. దుగ్ధ గీతామృతం మహత్ అని చెప్పి, దుగ్ధ అంటే పాలు అనమాట. అంటే ఈ శ్లోకంలో మనం గమనించినట్లయితే సమ సమస్త ఉపనిషత్తులు అంటే సమస్త శాస్త్రం యొక్క సారం, సమస్త శాస్త్రాలు, సమస్త వైదిక సారం జ్ఞానం అనేది గోవుతో పోల్చినట్లయితే కృష్ణుడు ఏంటంట ఆ యొక్క గోవుని పాలు పితికేవాడు అని చెప్పి, అంటే ఉపనిషత్తుల యొక్క సారాన్ని, ఉపనిషత్తు సమస్త సారాన్ని దాన్ని సంగ్రహించిన వాడు కృష్ణుడు అనమాట. ఆ సంగ్రహించిన సంగ్రహాన్ని ఏంటంటే పాలు, ఆ పాలే భగవద్గీత. అంటే ఆ పాలు మనం ఎవరికి పెడతాము? దూడకు పెడతాము, మరియు మిగతా పాలని మనందరం తీసుకుంటాం. సో అదేవిధంగా కృష్ణుడు ఒక గోపాలకుడి కింద మారి సమస్త శాస్త్రాలు సమస్త శాస్త్రాల యొక్క సారాన్ని ఆయన భగవద్గీత కింద, సారాన్ని అంటే పాలు కింద భగవద్గీత మార్చి దాన్ని అర్జునుడికి, అర్జునుడి తర్వాత మనందరికీ కూడా పంచిపెట్టాడు అని చెప్పి ఈ శాస్త్రం చెప్తుంది. Very very wonderful example. So ఇక్కడ మనం చూడొచ్చు సర్వ ఉపనిషత్తు గావు అని చెప్పి. అందాక మనం ఏం చెప్పుకున్నాము? భగవద్గీతను కూడా గీతోపనిషత్తు అని చెప్పుకున్నాం అనమాట. ఇక్కడ సర్వ ఉపనిషత్తు గావు అని చెప్పుకున్నాం. చూడండి, మన శాస్త్రాలను కూడా ఎలా పోల్చారంటే మన శాస్త్ర జ్ఞానాన్ని మహాసాగరం కింద పోల్చారు. మన సముద్రం మధ్యలో ఉన్నప్పుడు, మన చిన్న పడవలో ఉన్నాము, మనకి సముద్రంలో ఏది ప్రారంభము ఏది ముగింపు అనేది తెలుస్తుందా అండి? తెలియదు. మనం ఏ డైరెక్షన్లో వెళ్తే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము, ఏ డైరెక్షన్లో వెళ్తే మనము ఒడ్డుకు వస్తున్నాము అనేది మనకు చాలాసార్లు అర్థం కావడం కాదనమాట. రైట్? మనకి ఎవరు కావాలి? మనకు ఒక కెప్టెన్ కావాలి.
నావికుడు, అతను మనకి చెప్తాడు మనము ఏది సరైన దారి వెళ్తున్నామా లేదా అని చెప్పి. సిమిలర్గా మన సమస్త శాస్త్రాలు కూడా, వైదిక జ్ఞానం అనేది మామూలు కాదు, అది అస అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ నాలెడ్జ్ అది. కాబట్టి చాలాసార్లు మనము అది చదవాలనుకున్నా సరే ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎక్కడ ముగింపు ఉండాలి, ఒక్కొక్క శాస్త్రం ఒక్కొక్క ధర్మము ఒక్కొక్క నీతిని బోధిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక చిట్ ఒక ఒక దట్టమైన కారడిలో మనము ఉన్నప్పుడు మనకి దారి మర్చిపోవచ్చు. సిమిలర్లీ ఈవెన్ శాస్త్రాస్, ఒక్క వేదాలే లక్ష, మన మన వైదిక శాస్త్రాల గ్రంథాలు లక్ష లక్ష శ్లోకాలు, one lakh into one lakh. And కలియుగంలో మన యొక్క మందబుద్ధి, మంద సుమంద మతయోర్ మంద భాగ్యం హి ఉపద్రుత, భాగవతం చెప్పడం జరుగుతుంది. కలియుగ వాసులకి ఏంటంటే వారి జీవన స్థాయే తక్కువ, గట్టిగా మాట్లాడి డెబ్బై ఏళ్ళు బతకరు. తర్వాత ఆధ్యాత్మిక విషయాల్ని అర్థం చేసుకునే కెపాసిటీ ఇంకా తక్కువ. తర్వాత ఈవెన్ అర్థం చేసుకోవాలనుకున్నా సరే ఆ వ్యక్తి భగవంతుకు తెలుసుకోవాలనుకున్నప్పుడు చాలాసార్లు సరైన వ్యక్తి దగ్గర వెళ్ళడం బదులు ఏదో తప్పుడు గురువుల దగ్గర వెళ్ళిపోతారు. మంద భాగ్యాహి ఉపద్రుత అని చెప్పి చిన్న చిన్న విషయాలు డిస్టర్బ్ అయిపోతారు. ప్రతిదానికి దగ్గర తుమ్మితే ఆధ్యాత్మిక జీవితాన్ని పక్కన పెట్టేస్తారని చెప్పి స్వయంగా కలియుగ వాసుల గురించి భాగవతం చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని అవలక్షణాలు ఉన్న కలియుగ వాసులకి మన వైదిక శాస్త్రాల యొక్క అన్లిమిటెడ్ మహాసాగరం అంత వైదిక శాస్త్రాలని వాటిని అర్థం చేసుకొని వాటిని పాటించడం అనేది సగటు మనుషులు అయ్యే పని కూడా కాదు. సో అందుకని సమస్త వైదిక జ్ఞానము శాస్త్రము వాటిని సంగ్రహించి వాటి యొక్క సారాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ గోమాత, గోమాత యొక్క సారాన్ని గో పాలు అనమాట, వాటిని కృష్ణుడు మనకిచ్చాడనమాట. సో సమస్త వైదిక శాస్త్రం యొక్క సారాన్ని కృష్ణుడు భగవద్గీత రూపంలో మనకిచ్చాడు. అంటే ఒక గోపాలకుడి కింద మారి ఆవుని పాలు పితికి మనం పాలు ఇస్తానంటగానే కృష్ణుడు ఆ శాస్త్రాన్ని పితికి మనకు ఆ పాలని భగవద్గీత రూపంలో ఇచ్చాడు. ఎవరి కోసం ఇచ్చాడు అంటే మన దూడ కోసం ఇస్తాం, అర్జునుడి కోసం. అర్జునుడి ద్వారా మనందరికీ అందించాడు అని చెప్పడం జరుగుతుంది. Very important shloka. And ఇదే గీతా మహత్యంలో నెక్స్ట్ శ్లోక, శ్లోక నెంబర్ సెవెన్లో వస్తుంది. ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రం తస్య నామాని యాని కర్మాప్యకం తస్య దేవస్య సేవా. ఇక్కడ ఏమని చెప్తారంటే ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం. సో దేవకీ పుత్రుడు అంటే ఎవరు? కృష్ణుడు. సో ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం అంటే ఇక్కడ క్లియర్గా భగవద్గీత గురించి చెప్పడం జరుగుతుంది. Let there be one shastra, ఒక్క శాస్త్రమే ఉండని, అదేంటది? భగవద్గీత ఉండని అని చెప్పి ఇందాక చెప్పినట్టుగా అనేక శాస్త్రాలు అనేక గ్రంథాలు ఉన్నాయి. అండ్ మనం వాటిని వెళ్తే మనకి ఆది అంతు అని తెలియని కూడా తెలియదు. కానీ నాకు సమయం లేదండి, నా వల్ల కాదు, నాకు అంత ఇంటెలిజెన్స్ లేదు, అంత సమయం లేదు, అంత శక్తి లేదు, అంత ఇంట్రెస్ట్ లేదు, నేను ఒక్కటే చదవగలను, ఒకే గ్రంథం చదవగలను. మన సనాతన ధర్మంలో అన్లిమిటెడ్ స్క్రిప్చర్స్ ఒకే ఒక్క స్క్రిప్చర్ నేను చదవగలను అంటే ఆ స్క్రిప్చర్ నాకు ఇవ్వండి అంటే అది భగవద్గీత.
Let there be one literature. చూడండి, శంకరాచార్య అన్నారు అన్నమాట. ఆచార్యులు వాళ్ళు ఏమంటున్నారు, ఒక్కటే గ్రంథం చదవగలిగినట్లయితే అది మీరు భగవద్గీత చదవండి. ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం, ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ. నేను ఒక్కరినే పూజిస్తాను, ఎవరిని పూజించాలి? దేవకీ పుత్ర కృష్ణుని పూజించండి. ఏకో మంత్రం తస్య నామాని యాని, అంటే ఒకే మంత్రాన్ని నేను జపం చేస్తాను. అంటే ఎవరి మంత్రం జపం చేయాలంటే భగవంతుడి నామం, కృష్ణనామాన్ని జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి హరే కృష్ణ మహామంత్రం అనేది అదొక మనకి ఫ్యాషన్ కాదు, లేకపోతే అదొక రకమైన కన్కాక్షన్ కాదండి. ఇది యాక్చువల్గా ప్రామాణికం, శాస్త్ర ప్రామాణికం. భగవంతుని నామాన్ని జపించడం అనేది శాస్త్రాలు చెప్తున్నాయి. హరే కృష్ణ మంత్రం అనేది డైరెక్ట్గా భగవంతుని మనము స్తుతిస్తున్నట్టు అనమాట, రైట్? సో అండ్ ఇక్కడ చెప్పారు కర్మాప్యకం కస్య తస్య దేవస్య సేవ అని చెప్పి, మనం చేసిన కర్మలు ఏమి ఉండాలి, అదే భగవంతుని సేవ రూపంలో చేయాలి. సో మనం ఏం సేవ చేస్తున్నా సరే దాన్ని భగవంతుని సేవ కింద మార్చుకొని మనము చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఎందుకు చెప్పారు భగవద్గీత ఒకే శాస్త్రం చదవగలిగితే భగవద్గీత చదువు అని చెప్పారు. ఎందుకు చెప్పారో తెలుసా? ఎందుకు అంటే మీరు భగవద్గీత ఎప్పుడైనా చదివినట్లయితే మీకు తెలుస్తుంది, భగవద్గీత అనేదండి అది మనకి ఒక టెక్స్ట్ బుక్ అన్నాక ఎలా ఉంటుందంటే, ఆ టెక్స్ట్ బుక్లో సబ్జెక్ట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఏబిసిడి అని చదువుతారు ఫస్ట్, తర్వాత ఏ అంటే యాపిల్, బి అంటే బ్యాట్, సి అంటే క్యాట్, డి అంటే డాగ్ ఏదో చదువుతారు, అలా రాస్తారు అనమాట. సో తను నెమ్మది నెమ్మదిగా పదాలు, తర్వాత వాక్యాలు, తర్వాత అలా అలా పెరుగుతుంటుంది సిస్టమేటిక్గానే, అదొక విధానం. సిమిలర్లీ అన్య గ్రంథాలు, అన్య మతాల యొక్క శాస్త్రాలు వాళ్ళు ఎలా ఉంటాయంటే వాళ్ళు కొన్ని ఓకే కొన్ని సూత్రాల రూపంలో ఉంటాయి. ఓకే, ఇది రైటు, ఇది రాంగు, ఇది రైటు, ఇది రాంగ్ అని చెప్పి చాలామంది సగటు మనిషికి పూర్తిగా వాళ్ళు దాన్ని అనన్వయించుకొని అర్థం కూడా చేసుకోలేరు. కానీ భగవద్గీత మనం గమనించినట్లయితే ఇక్కడేమి అర్జునుడేమి కృష్ణుని, కృష్ణ నేను ఎలాగ భక్తి చేయాలి, లేకపోతే నేను ఎలాగా జీవితంలో పూర్ణత్వం సాధించాలి, ఆయన ఏమి స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మిక ప్రశ్నలు ఏమి అడగట్లేదు. అలా అడిగితే మనం దాన్ని రిలేట్ కూడా అవ్వలేమేమో. కానీ అర్జునుడు ఏమడుతున్నాడు, ఆయన కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నాడు, రణరంగంలో ఉన్నాడు, తన జీవితంలో తను తీసుకోబోయే మోస్ట్ ఇంపార్టెంట్ డెసిషన్లో ఉన్నాడు. ఆయన తన జీవితంలో తీసుకోబోయే అత్యంత ముఖ్యమైన నిర్ణయం ఆ రోజు కాబోతుంది. ఆయన ఏంటది, నేను ఇప్పుడు ఏం చేయాలి, యుద్ధం చెయ్యాలా, యుద్ధం నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పి. సో అంటే ఆ ప్రశ్న మీరు గమనిస్తే ఆ ప్రశ్న ఆధ్యాత్మిక ప్రశ్న కాదు, అది అది సాధారణ ఒక రకంగా భౌతికమైన ప్రశ్ననే. సో ఆ అర్జునుడి యొక్క సమస్య it's a material problem.
సాదా భౌతిక సమస్య, మెటీరియల్ ప్రాబ్లం. అండ్ కృష్ణుడు దానికి సమాధానము ఐదర్ ఎస్ చెయ్యు అని చెప్పొచ్చు, లేకపోతే నో చెయ్యొద్దు అని చెప్పొచ్చు. అడిగిన ప్రశ్న ఏంటి, యుద్ధం చెయ్యాలా వద్దా అని చెప్పి. ఆన్సర్ సింపుల్ నా, చెయ్యి లేకపోతే చేయొద్దు, ఫినిష్ అక్కడ. కానీ అక్కడ అలా జరగలే. కృష్ణుడు ఆయనకి అక్కడ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించారు. అడిగిన ప్రశ్న భౌతిక ప్రశ్న, సమాధానం ఆధ్యాత్మిక సమాధానం. ఎందుకు అలా అంటే వాస్తవంగా ఆ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా ఆ భౌతిక ప్రశ్నని మనం సాల్వ్ చేయొచ్చు. Similarly my dear friends, so మన అందరి జీవితాల్లో కూడా ఈవెన్ ఎవరైతే నాకు ఆధ్యాత్మిక జీవితం మీద అంత ఇంట్రెస్ట్ లేదండి, నాకు వాటి గురించి తెలియదండి అనుకున్న వాళ్ళ జీవితాల్లో కూడా, మన అందరి జీవితాల్లో కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకు ఇలా, ఎందుకు ఇలా అంటే సమస్య మనకు తెలియదు, ఎందుకు నేను అనుకున్నట్లు అవ్వట్లేదు, ఎందుకు నా చేతిలో ఉండట్లేదు, ఎందుకు నా కుటుంబ సభ్యుల విషయంలో కానీ, మన జీవితాలు, మన ఆరోగ్యం, రకరకాల. So we all have material problems, భౌతిక సమస్యలు ఉంటాయి. కానీ దానికి మనం భౌతికంగానే మనం పరిష్కరిస్తూ ఉంటాం చాలాసార్లు. కానీ భగవద్గీత మనకి ఈవెన్ మన భౌతిక సమస్యల్ని కూడా ఎలాగ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా పరిష్కరించో చెప్తుంది, రైట్? అలాగ ప్రవేశం నెమ్మదిగా మనల్ని భగవంతుని తీసుకెళ్తుంది అనమాట. సో అందుకనే భగవద్గీత ప్రతి ఒక్కరికి రెలవెంట్, ప్రతి ఒక్కరికి రెలవెంట్. నేను ఇప్పుడు ఇంకా దాన్ని డీటెయిల్గా చెప్తాను మీకు. నేను చెప్పినట్టుగా భగవద్గీత మహాభారతంలో ఆరవ పర్వంలో పద్దెనిమిది అధ్యాయాలు చెప్పడం జరుగుతుంది. కృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తాడు. సో ఆ పద్దెనిమిది అధ్యాయాలు కూడా మనం చూసినట్లయితే ఫర్దర్గా భగవద్గీతని మూడు విభాగ మూడుగా విభజిస్తారనమాట. ఫస్ట్ భాగాన్ని మొదటి ఆరు అధ్యాయాలు, దాన్నే కర్మయోగ అంటారనమాట. అంటే మనం చేసే కర్మలు ఎలా చేయాలి అని చెప్పి, రైట్? అండ్ సెకండ్ సెక్షన్ దాన్ని భక్తి యోగ అంటాము. ఆ కర్మలు ఎవరి కోసం చేయాలి, ఫస్ట్ నేను చెప్పాను ఎలా చేయాలి అని చెప్పి, సెకండ్ అది ఎవరి కోసం చేయాలి అని చెప్పాను అనమాట. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే ఆ కర్మలు ఈ లోకంలోనే చేయాలి, అలా చేయడం వలన ఏం ఫలితం వస్తుంది, నెక్స్ట్ ఈ లోకము, ఈ సృష్టి వాటి గురించి ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అది మనకి థర్డ్ సెక్షన్లో వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఈ పద్దెనిమిది ఆరు ఈ ఆరు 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 పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాను కదా. ఈ పద్దెనిమిది అధ్యాయాల్లో కూడా మధ్యలో ఉన్న ఆరు అధ్యాయాలు భక్తి యోగ, అది అత్యంత ముఖ్యమైన సబ్జెక్ట్ మ్యాటర్ భక్తి యోగ అనేది. ఏ విధంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక శాండ్విచ్ తీసుకున్నట్లయితే పైన బ్రెడ్ ఉంటుంది, కింద బ్రెడ్, మధ్యలో క్రీమ్ ఉంటుంది అనమాట, ఎసెన్స్, సారం అత్యంత రుచికరమైనది. సిమిలర్గా భగవద్గీతలో కూడా మధ్య ఆరు అధ్యాయాలు అత్యంత అద్భుతంగా ఉంటాయి. అలా అని చెప్పి మొదటి ఆరు చివరి ఆరు ఉండవని కాదు అది. సో బట్ మన జీవితంలో మనం గమనించినట్లయితే చాలాసార్లు మనసును ఎలా నియంత్రించుకోవాలి, అందరికీ కూడా సమస్య అనేది. నెక్స్ట్ ఎలాగ మనం యాంగ్జైటీ తగ్గించుకోవాలి, నెక్స్ట్ భౌతికంగా కూడా ఎలా ఆరోగ్యంగా ఉండాలి, నెక్స్ట్ ఎలాగ ప్రకృతి సహకరించాలి, ఏది తప్పు ఏది తప్పు, ఇవన్నీ ప్రశ్నలు కూడా ఈవెన్ ఈవెన్ సమానత్వం, నలుగురిని మనందరం కూడా మంచిగా ఉండాలనుకుంటామే, నలుగురు ప్రేమించాలనుకుంటామే. సో అది విశ్వ సోదర భావం ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి అనేక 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 ప్రశ్నలకి సమాధానము చాలాసార్లు అనుకుంటాం. నేను జీవితంలో ఒకలా ఉండాలనుకుంటున్నాను. ప్రతి స్టూడెంట్ అనుకుంటాడనమాట. ఏమనుకుంటాడంటే నేను ఎగ్జామ్ రాసినప్పుడు అనుకుంటాడు, చిచి ఈసారి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, నెక్స్ట్ టైం నేను syllabus next time semester start అయినప్పుడే నుంచి నేను డే వన్ చదువుతాను, మార్నింగ్ ఎర్లీగా లెగుస్తాను, రాత్రి ఎర్లీగా పడుకుంటాను, ఏ రోజు ఆ రోజు పూర్తి చేస్తాను. ప్రతి విద్యార్థి ఎలాగ అనుకుంటాడు. సిమిలర్గా ప్రతి వర్కింగ్ ప్రొఫెషనల్ ఉంటాడు, లేదు నేను కొంచెం డిసిప్లిన్గా ఉంటాను, ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటుంది, అనవసరం ఖర్చు పెట్టను, లైఫ్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి, ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ కెరియర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మనందరం ఎన్నెన్నో ప్లాన్స్ వేస్తామే, కానీ మన వాస్తవానికి వచ్చినప్పుడు మనం అనుకున్నట్లు చేస్తుంటామా? మనం ఒకటి అనుకుంటాము కానీ ఇంకోటి చేస్తున్నాం. ఎందుకంటే మన జీవితం మన కంట్రోల్లో లేదు, ఎవరో మనం మనల్ని ప్రభావితం చేస్తా అనిపిస్తుంటుంది. ఎవరు మనల్ని ప్రభావితం చేస్తున్నారు? సో ఇలాంటి అంటే వై మనం ప్లానింగ్ చేస్తున్నాము, ఆ ప్లాన్ ఎందుకు మనం ఎగ్జిక్యూట్ చేయలేకపోతున్నాము, ఇలాంటి అనేక ప్రశ్నలు భగవద్గీత సమాధానం చెప్తుంది. సో ఏ విధంగా యాంగ్జైటీ నుంచి బయటపడాలి, మనస్సును ఎలా నియంత్రించుకోవాలి, చెడు అలవాటుకి ఎలా దూరం కావాలి, సోదరభావం ఎలా తప్పించుకోవాలి, ఇంకా చెప్పుకుంటూ పోతే there are so many. Even భౌతిక జీవితంలో మనం ఫేస్ చేసే ప్రతి సమస్య, నేను యాక్చువల్గా పద్దెనిమిది రోజుల కోర్స్ భగవద్గీత చెప్తూ ఉంటాను. నేను అందరూ ఒకటే ఛాలెంజ్ చేస్తా, మీకు ఏ ప్రశ్న ఉన్నా సరే, అది ఏదైనా కానీ, అది భౌతిక ప్రశ్న కానీ ఆధ్యాత్మిక ప్రశ్న కానీ రాసి పెట్టుకోండి. ఈ పద్దెనిమిది రోజుల కోర్సులో అది కవర్ అవ్వకపోతే నన్ను అడగండి, ఒకవేళ అవ్వకపోయినా నన్ను అడగండి, నేను ఈ పద్దెనిమిది రోజుల కోర్సు ఉపయోగించి ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తానని చెప్తాను. సో భగవద్గీత మన ప్రతి ప్రశ్నకు కూడా మనకి సమాధానం ఇస్తుంటుంది అనమాట. సో అంటే ఎక్కడ కృష్ణుడు ఇది మిగతా శాస్త్రాల్లాగా డైరెక్ట్గా వ్యాస మహర్షి రచించవచ్చు, టెక్స్ట్ బుక్లో ఉండొచ్చు, కానీ కృష్ణుడు దీన్ని ఎలా రాశారంటే అర్జునుడిని ఒక క్యారెక్టర్ని అర్జునుడి ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. సో అర్జునుడు అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయంటే మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రశ్నలా ఉంటాయి. సో అలాంటి ప్రశ్నలని అర్జునుడు మన తరపున అడుగుతుంటాడు, కృష్ణుడు సమాధానం చెప్తాడు. కాబట్టి ఇది చాలా చాలా ఈజీ అండ్ రెలవెంట్ థింగ్స్ మనకి భగవద్గీతలో మనము చూడొచ్చు అనమాట. మహాభారతంలో భాగంగా పాండవులకి వారికి ఇవ్వాల్సిన రాజ్యాన్ని ధృతరాష్ట్రుడు మరియు వారి యొక్క పుత్రులు ఇవ్వరు. అండ్ కృష్ణుడు ఎంత రాయబారానికి వెళ్తారు, యుద్ధం ఆపాలని ప్రయత్నిస్తారు, అయినా సరే వాళ్ళు మొండిపట్టుకు వెళ్ళడం వల్ల యుద్ధం అనేది అనివార్యమవుతుంది. కాబట్టి చివరిగా యుద్ధమే మాత్రమే అనివార్యమవుతుంది. అండ్ ఆ యుద్ధం కోసం అందరూ కూడా kurukshetramలో అసెంబుల్ అవుతారు. అప్పుడు ఇందాక చెప్పినట్టుగా అర్జునుడు యుద్ధానికి సన్నద్ధమవుతారు, కానీ ఎప్పుడు తన బంధువులు చూసినప్పుడు అక్కడ ఆయన బెవిల్డర్ అయిపోతారు. సో నేను మొదటి అధ్యాయం చెప్పినట్టుగా అర్జునుడు వాస్తవంగా తను చేయాల్సిన బాధ్యతను విస్మరిస్తాడు. సో కృష్ణుడు గీతోపదేశం చేసి తనని బాధ్యతని గుర్తు చేసేలా చేస్తాడు. కాబట్టి భగవద్గీత అనేది మనల్ని బాధ్యతారాహిత్యం చేసి ఇంకాస్త బాధ్యతగా ఉండేలా చేస్తుందన్నమాట. భగవద్గీత మొదటి ఆరు అధ్యాయాలు కర్మయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ. ముఖ్యంగా మనము భగవద్గీత చివరి ఆరు అధ్యాయాలు చూసినట్లయితే అందులో ఐదు కాన్సెప్ట్స్ చెప్పబడి ఉంటాయండి.
ఈశ్వర, ప్రకృతి, జీవ, కాల, కర్మ. సో వాస్తవంగా నేను ఇందాక నేను చెప్పినట్టుగా మీకు ఎవరికి ఏ ప్రశ్న ఉన్నా సరే నేను భగవద్గీతను ఉపయోగించి, సి బయట ప్రతి ఒక్కడు కూడా తన నోటి గురించి చెప్పేస్తాడు, కానీ దానికి శాస్త్ర ప్రమాణం ఏముంది? కానీ నేనేం చెప్తానంటే ఏ క్వశ్చన్ అడిగినా సరే భగవద్గీత ఆధారంగా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పగలము అని నేను ఎందుకు అంటున్నానంటే, మన జీవితంలో వచ్చిన ఏ సమస్య అయినా సరే ఈ ఐదు కాన్సెప్ట్ సంబంధించే ఉంటుంది. మొదటి కాన్సెప్ట్ పేరు ఈశ్వర. ఈశ్వర అంటే భగవంతుడు. రెండో కాన్సెప్ట్ ప్రకృతి. ప్రకృతి అంటే ఈ సృష్టి. మూడో కాన్సెప్ట్ జీవ. జీవ అంటే వ్యక్తి, ఆత్మ. నాలుగో కాన్సెప్ట్ కాల, కాలము. ఐదో కాన్సెప్ట్ కర్మ. సో ఈ ఐదు కాన్సెప్ట్స్ మనం పూర్తిగా అర్థం, అంటే భగవంతుడు ఎవరు, జీవి ఎవరు, నెక్స్ట్ ప్రకృతి ఎవరు, నెక్స్ట్ కాల మరియు కర్మ అంటే ఏంటి, మరియు ఈ ఐదు ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉంటాయి, ఈ ఐదు ఇవి తెలుసుకున్న రోజునాడు ఈ ఐదు అంటే జీవికి భగవంతుడి సంబంధం ఏంటి, మరియు జీవికి ప్రకృతికి సంబంధం ఏమిటి, ప్రకృతికి భగవంతుడి సంబంధం ఏంటి, మరియు కాలం అనేది ఎలా ప్రభావం చూపిస్తుంది, మరియు కర్మ అంటే ఏంటి. చాలామందికి ఈ ప్రశ్న చాలా ఇంట్రిగింగ్ అనిపిస్తుంది, కర్మ అంటే ఏంటి అని చెప్పి. సో కర్మ అనేది ఈ ఐదు ఈ మిగతా నాలుగిట్లతో ఎలా అనుసంధానమై ఉంటుంది. సో ఇలాగా ఈ ఐదు కాన్సెప్ట్ని మనము పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు మనకి యాక్చువల్గా మనకి మనమే జీవితంలో మనకు మనమే డాక్టర్ అయిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను సో ఒక డాక్టర్ అనేవాడికి అంటే అతనికి సబ్జెక్ట్ పూర్తి తెలిస్తే తను తనే పరిష్కరించుకోగలడు సమస్యని. అదేవిధంగా ఈ ఐదు కాన్సెప్ట్లు ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుంటారో ఈ సృష్టిలో ఉన్న ప్రతి సమస్య కూడా ఈ ఐదు కాన్సెప్ట్లతోనే ముడిపడి ఉంటుందన్నమాట. ఇంకా సింపుల్ సైన్స్లో చెప్పాలంటే ఏ రంగు అయినా సరే ఆర్జీబీ అంటారు, ఆర్ సిఎంవై అంటారు అనమాట. Right, red, green, blue, R G B అని చెప్పి. సో ఈ మూడింటి కలయికలో అన్ని రంగులు ఈ మూడు కలయికల్లో వచ్చేస్తాయి. సో అదేవిధంగా జీవితం అన్నా సరే ఈ ఐదు ఈశ్వర, ప్రకృతి, జీవ, కాల, కర్మ, ఈ ఐదు కాన్సెప్ట్స్ అర్థం చేసుకొని ఈ ఐదు కాన్సెప్ట్స్ ఒకటిదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయి అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి అంతే సంపూర్ణ జ్ఞానం వచ్చినట్టే. అంటే వాళ్ళ జీవితంలో ప్రతి సమస్యని వాళ్ళు ఈ ఈ కాన్సెప్ట్స్ అర్థం చేసుకొని వాళ్ళు దాన్ని పరిష్కరించుకోగలుగుతారనమాట. సో అందుకనే అండ్ ఈ ఐదు కాన్సెప్ట్స్ని భగవద్గీత చాలా సింపుల్ భాషలో క్లియర్గా చెప్తుంది. అందుకనే భగవద్గీత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకనే మన ఆచార్యులు ఏమన్నారంటే భగవద్గీతని గీతోపనిషత్తు అన్నారు. ఉపనిషత్తు పోల్చారు. ఉపనిషత్తు పోల్చడమే కాదు, ఉపనిషత్తుల్లో కూడా ఎసెన్స్, సమస్త ఉపనిషత్తుల యొక్క సారము అన్నారనమాట. సర్వ ఉపనిషదో గావు అని చెప్పి. కాబట్టి అది భగవద్గీత యొక్క గొప్పతనము, అది గొప్ప భగవద్గీత యొక్క శాస్త్ర ప్రమాణం అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.